మరి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏంటండి, ఎలా ఉందంటారు?
ఎందుకు అలా వస్తుంది? మీరు గత పది సంవత్సరాలుగా చూడండి, ఒక్కసారి ఇట్లా గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలకి వెళ్తే నా కెరీర్ మొదలైంది దగ్గర టూ థౌజండ్ ఎయిట్లో ఎంటైర్ యూఎస్లో రెసిడెన్స్ వచ్చి బబుల్ బర్స్ట్ అయింది టూ థౌజండ్ సెవెన్ are ఎయిట్లో. దాని తర్వాత ఇంతవరకు రియల్ ఎస్టేట్ తగ్గాయి అని ఒక్క ఇన్సిడెంట్ చూపించండి నాకు. One incident. It has been growing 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 ఎక్కడికో వెళ్ళిపోయి రాకెట్లా దూసుకెళ్తున్నాం. ఎందుకు తెలుసా? హైదరాబాద్కి బెస్ట్ పార్ట్ ఏంటంటే నాలుగు పక్కల పెరుగుతుంది. అన్లైక్ చెన్నై, పూణే అవి పెరగలేవు.
ఎస్
చెన్నై అనేది ఈసీఆర్ రోడ్ అని ఉంది, ఈస్ట్ కోస్ట్ రోడ్, అటే పెరుగుతుంది. మిగతా మూడు సైడ్లు బ్లాక్. హైదరాబాద్కి అటు నార్త్ జోన్, ఇటు ఈస్ట్ జోన్, ఇటు సౌత్ జోన్, ఇటు వెస్ట్ జోన్, అన్ని జోన్లు పెరుగుతున్నాయి.
బెస్ట్
అయితే మీరు నెక్స్ట్ క్వశ్చన్ ఏమంటారంటే, మరి వెస్ట్ జోన్లో రేట్లు వంద కోట్లు అయింది, ఈస్ట్ జోన్లో ఎందుకు కావాలంటే అది ఒక్కొక్కటి ఫేట్ ఒకలా ఉంటుంది. గవర్నమెంట్ ఫోకస్ ఎక్కడ పెడితే అక్కడ వస్తుంది. గవర్నమెంట్ ఫస్ట్ మీరు చూసుకుంటే ఒక ఏరియా డెవలప్ చేయాలంటే ఇన్నర్ సర్కిల్స్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇప్పుడు ఇరవై మందో ముప్పై మంది మినిస్టర్లు ఉంటారు, క్యాబినెట్లో డిస్కషన్ చేస్తుంటారు, ఫలానా ఏరియా మనం ఫోకస్ చేయాలి. అప్పుడు ఏం చేస్తారు, ఒక జోన్, ఒక ఎగ్జాంపుల్ ఒక మూడు వేల ఎకరాలు డిక్లేర్ చేస్తారు. లేకపోతే ఫార్మాసిటీ పంతొమ్మిది వేల మూడు వందల ఎకరాలు ఎంతో చేశారు. అది డిక్లేర్ చేసే ముందు ఒక ఆరు నెలల ముందే ప్లానింగ్ నడుస్తుంటుంది. ఈ ఆరు నెలలు ఏం జరుగుతుంది తెలుసా? బడాబాబులు, రాజకీయ నాయకులు, పొలిటీషియన్స్, బిజినెస్ మ్యాన్, సెలబ్రిటీస్ కొనేస్తారు, తక్కువ రేట్లో కొనేస్తారు. తర్వాత డిక్లేర్ చేస్తారు. అటు అమరావతి అవ్వచ్చు, ఫార్మాసిటీ అవ్వచ్చు, ఇటు వెస్ట్ జోన్ అవ్వచ్చు, ఎక్కడైనా. సో నేను అనేది ఏంటంటే రా ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చేమన్నారు, లుక్ ఈస్ట్ అనే పాలసీ పెట్టాడు. లుక్ ఈస్ట్ అందరూ వెస్ట్ చూడకండి, ఈస్ట్ కూడా చూడండి, లుక్ ఈస్ట్ అన్నాడు. సో దాని వెనక చాలా పాలసీ అయితే పెట్టాడు, దాన్ని అమలు అమలుపరచడానికి టైం పడుతుంది. Because ఒక ప్లాన్ వేయాలి, మెగా సిటీ ప్లాన్ వేయాలి, దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం కావాలి, మెట్రో కనెక్ట్ ఏం కావాలి, రోడ్డు కనెక్టివిటీ ఏం కావాలి, ఇవన్నీ కూడా time taking.
right
But ఇవాళ మొదలు పెడితే నన్ను చాలామంది అడుగుతారు, ఈస్ట్ జోన్లో ఎందుకు పెట్టుకోకూడదు, వెస్ట్ జోన్లో ఎందుకు పెట్టండి. వెస్ట్ జోన్లో IT corridor ఉంది, IT వాళ్ళు పది లక్షల ఎంప్లాయీస్ ఉన్నారు. ఈస్ట్ జోన్లో ఒక ఇండస్ట్రీ ఉందా? యాదగిరిగుట్ట అనేది మొన్న నేను వచ్చిన అది తప్ప ఇక్కడ ఏముంది చెప్పండి మీరు? వరంగల్ హైవేలో ఏమీ లేదు. అదే విజయవాడ హైవే రామోజీ ఫిలిం సిటీ తప్ప ఏముంది చెప్పండి. అదే మీరు షాద్ నగర్కి వెళ్ళండి, Bengaluru highway N H forty four అంటే షాద్ బెంగళూరు హైవే ఏ ఏరియాలో వస్తుందో మీకు తెలుసా?
right
జస్ట్ మీ ఇన్ఫర్మేషన్ చెప్తాను. గచ్చిబౌలి, శంషాబాద్, కొత్తూరు, నందిగామ, షాద్ నగర్, దాని తర్వాత బూర్గుల, దాని తర్వాత బాలానగర్, దాని తర్వాత జడ్చర్ల, ఇంత బెల్ట్ ఉంది. అక్కడ రేట్లు ఇప్పటికీ చాలా తక్కువ ఉన్నాయి. మన మోకిలా శంకరపల్లిలో ఒక పది సంవత్సరాల క్రితం ఐదు వేలు అంటే ఎవడు కొనేవాడు కాదు. ఈరోజు అరవై నుండి ఎనభై వేలు చెప్తున్నారు. అరవై వేల నుండి ఎనభై వేలు పర్ గజం. Where is five ten thousand, where is అంత అనుకున్నారా? అనుకోలేదు. సో దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే IT corridor నుండి twenty minutes twenty five minutes drive.
మీరు ఇల్లు కొనుక్కుంటే వాల్యూ పెరుగుతుంది, రెంట్లకి ఇచ్చుకోవచ్చు, కొనుక్కున్నాడు కొనుక్కుంటాడు, అద్దె తీసుకుంటాడు, అద్దె తీసుకుంటాడు. For information, thirty percent of the I T cream travel from east to west.
అవును.
చాలామందికి తెలియదు.
అవును.
అంతే మరి. ఇప్పుడు లోడ్ డిస్ట్రిబ్యూట్ చేయాలంటే కన్స్ట్రక్షన్ చేయాలంటే లోడ్ డిస్ట్రిబ్యూట్ అంటే లోడ్ బేరింగ్ వాల్స్ అంటారు ఇల్లు కట్టినప్పుడు.
హ్మ్.
అలా డిస్ట్రిబ్యూట్ చేయడానికి టైం పడుతుంది. ఎందుకంటే అంతకుముందు రెండు మూడు గవర్నమెంట్లు, ఎస్పెషల్లీ లాస్ట్ టూ టర్మ్స్ అయితే they openly focus only on west zone. మళ్ళీ శ్రీశైలం హైవే డిఫరెంట్, అది కొద్దిగా స్టార్ట్ చేశారు, మళ్ళీ పడిపోయారు గవర్నమెంట్. సో the west జోన్కు ఉన్నంత, బెంగళూరు ముంబై హైవేకి ఉన్నంత డిమాండ్ సిటీలో ఎక్కడా లేదు. ఇప్పుడు కొనుక్కుంటే అప్రిషియేషన్ అవుతుంది. ఎందుకంటే బెంగళూరు హైవే ఇప్పుడు ఏదైతే షాద్ నగర్ చెప్పానో, Shadnagar has been upgraded from gram panchayat level to municipality.
హ్మ్.
O R R దగ్గర, ట్రిపుల్ ఆర్ఆర్కి వాకబుల్ డిస్టెన్స్, ఎయిర్పోర్ట్ దగ్గర. అట్లానే మీరు చూసుకుంటే statue of equality Chinna Jeeyar Swami centre ఉంది. Right side Kanha meditation meditation centre ఉంది. One lakh people can do yoga in one platform. One lakh people meditation చేయొచ్చు.
హ్మ్.
అదేవిధంగా మీరు చూసుకుంటే కొత్తూరు, నందిగామ, బాలానగర్ అండ్ మేకాగూడ ఇవన్నీ కూడా ఇండస్ట్రియల్ ఏరియా. ఇన్ని గ్రోత్ ఫ్యాక్టర్ ఉన్నప్పుడు ఎందుకు పెరగదు? మీరు ఈస్ట్లో చెప్పండి అంటే చెప్పడానికి ఏముండవు.
హ్మ్.
గుడి అనేది మంచిగా డెవలప్ చేసేది వెరీ గుడ్, బట్ పిలిగ్రిమ్ వచ్చి అక్కడ ఎవరు ఉండరు కదా. One Day two day దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు.
yes.
అది పరిస్థితి.